Welcome to LasyaTeluguNews. Nandyal వైసీపీలో ముదురుతున్న వర్గపోరు. నంద్యాల గోకుల్ కృష్ణారెడ్డి ఇంటిని ముట్టడించిన పోలీసులు. నిరసనకు పర్మిషన్ లేదంటూ అడ్డుకున్న పోలీసులు. ఈ సందర్భంగా ZPTC సభ్యులు గోపవరం గోకుల్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే వైఖరిపై
లేదు అంటే ఇళ్లలో నుంచి బయటికి రాకూడదా మేము? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? మేము చేసిన నేను పుట్టినప్పటి నుంచి నేను రాజకీయ కుటుంబంలో పెరిగిన. నా తండ్రి నేను పుట్టి నేను చిన్న పిల్లకున్నప్పుడే సమితి ప్రెసిడెంట్ 59లో 60లో. అప్పటి నుంచి మేము రాజకీయాలు చూస్తున్నాము. ఈరోజు ఏందో మరి వీళ్ళు నడిమంత్రం సిరి నరం మీద పుండు అంటారు చూడు, అట్లుంది. నడిమంత్రం వచ్చేసరికి ఎక్కువైపోయింది. ఏం మాట్లాడేది తెలియకుండా ఏం తెలియకుండా ఏదో పదవి ఉంది కదా ఈరోజు అని అడ్డగిస్తున్నారు పోలీసులతో. ఎంతసేపు అడ్డగిస్తారు?
దీక్ష చేయబోతున్నారమ్మా?
దీక్ష కాదు, నేను ఇప్పుడు మాట్లాడడానికి వస్తున్నాను. దీక్షగా లేడీస్ అందరు ఉన్నారు కదా, నాకు అందరు కంప్లైంట్ నిన్నటి నుంచి. నేను ఈ ఊరి సమితి సర్పంచ్ని, నా సర్పంచ్ని కాబట్టి నన్ను అడుగుతున్నారు అందరూ, ఏమ్మా ఇట్లా పెట్టినారు వాళ్ళు, 3 డేస్ అయిందని చెప్పేసి. నాకు నిన్నటి వరకు తెలియదు, నిన్న వాళ్ళు చెప్పే వరకు కూడా. బుధవారం రోజు పెట్టారంట మొన్నటి నుంచి. ఈరోజు శనివారం, నాలుగో రోజు ఇది. మరి నాకు ఇంతవరకు తెలియదు నేను వాళ్ళు కంప్లైంట్ చేసే వరకు కూడా. ఇప్పుడు కంప్లైంట్ చేసినారు కాబట్టి నేను కూడా తీసుకోవాలి కాబట్టి నా బాధ్యత ఉంది కాబట్టి నేను మాట్లాడడానికి వస్తున్నాను. నేను మన నంద్యాల.
ఓకే.
ఓకేనా?
ఈరోజు మాతృమూర్తులకు చాలా మర్యాదకు భంగం కలిగింది అని చెప్పి మేమేదో ఈరోజు కార్యం చేపడితే ఆ కార్యాన్ని కూడా అడ్డుకుంటున్నారు. మరి ఇప్పుడు ఆడవాళ్ళని అనడమే తప్పు, దానికి మళ్ళీ మీరు ఈరోజు ఈ విధంగా అడ్డం పడి మరి ఏం మెసేజ్ ఇస్తారు మీరు? మీరు ఎంత దీన్ని ఆపదలిచితే అంత అనవసరమైన ఇష్యూవే తప్ప ఇప్పుడు దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా దీన్ని ఆపాలని ట్రై చేస్తున్నారు మీరు. దీనికి అపాలజీ చెప్తే అయిపోతుంది కదా, ఏమి మీ ఈగో అడ్డం వస్తుందా? అవును, పొరపాటు జరిగింది, మా సోషల్ మీడియాలో ఎవరో పిల్లోడు పెట్టినాడు, అదేమన్నా తప్పుగా భావించద్దండి, నాకు తెలియకుండా జరిగిందనో ఇంకోటో ఇంకోటో చెప్పు. దానికి నీకు ఈగో అడ్డం వస్తుందా? నీ డబ్బు అహంకారమా?